గగన్, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా భూమిని తీసుకెళ్ళిపోవడం కోసం అని చెప్పి అలా గుమ్మం దాటి లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర గన్ పట్టుకొని రెడీగా నిలబడి, రే గగన్, మర్యాదగా నువ్వు అక్కడే ఆగిపో, ఇంకొక్క అడుగు ముందుకు వేసినా కూడా నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ప్రాణాల మీద ఆశ ఉంటే ఇప్పుడే వెనక్కి వెళ్ళిపో అని చెప్పి అలా శరత్చంద్ర బెదిరిస్తూ ఉంటాడు. నువ్వు నన్ను అలా బెదిరిస్తే నేను భయపడకుండా వెళ్ళిపోతాను అనుకుంటున్నావా శరత్చంద్ర? ఒక్క అడుగు కూడా వెనక్కి వేసే ప్రసక్తి లేదు. నా భూమిని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని చెప్పి గగన్ ఒక అడుగు ముందుకు వేసి అలా గుమ్మం దాటి లోపలికి వస్తూ ఉంటాడు. అమ్మా, ఎవరికి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. భూమి మన మనిషి, మన మనిషిని మనం తీసుకువెళ్ళడానికి వాళ్ళకెందుకు భయపడాలమ్మా, రండి అని చెప్పి శారదకి పూర్ణికి గగన్ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో శారద పూర్ణి కూడా ఒక అడుగు ముందుకు వేసి గుమ్మం దాటి లోపలికి వచ్చేస్తారు. దాంతో శరత్చంద్ర ఎంతో ఆవేశంగా, నా మాటను లెక్క చేయకుండా నా ఇంట్లోనే అడుగు పెడతావు కదరా, అయిపోయావు నా చేతుల్లో అని చెప్పి షూట్ చేయబోతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి బావగారు, దయచేసి నా కొడుకుని ఏమీ చేయొద్దు అని చెప్పి కృష్ణప్రసాద్ అడ్డుగా వస్తాడు. మర్యాదగా అడ్డు తప్పుకో కృష్ణప్రసాద్, నువ్వు కనుక అడ్డు వస్తే నా చెల్లెలి భర్తవని కూడా చూడను, నిన్ను కూడా చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా, మీరెందుకండి వాడి కోసం అడ్డుగా వెళ్ళారు? మీకేదైనా జరిగితే నేను మన పిల్లలు ఏమైపోతాం, ముందు మీరు అడ్డు తప్పుకోండి అని చెప్పి మీరా కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటే, లేదు మీరా, నా కొడుకు ప్రాణాలు నా కళ్ళ ముందే పోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను అని చెప్పి అలా గగన్కి అడ్డుగా కృష్ణప్రసాద్ నిలబడి ఉంటాడు. అప్పుడు మీరా, అన్నయ్య దయచేసి ఆయనని ఏమీ చేయకండి అన్నయ్య అని చెప్పి శరత్చంద్రకి మీరా దండం పెట్టి వేడుకుంటూ ఉంటుంది. మీరా, మర్యాదగా నువ్వు పక్కకి తప్పుకో, లేదంటే నీ ప్రాణాలు కూడా తీస్తాను అని చెప్పి శరత్చంద్ర బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఎంతమంది అడ్డొస్తే అంతమంది ప్రాణం తీస్తావా శరత్చంద్ర, అసలు నీకు ప్రేమ విలువ తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. ప్రేమ విలువ తెలుసు కాబట్టే నా కూతుర్ని ప్రేమిస్తున్నాను కాబట్టే ఇలాంటి దుర్మార్గుడి నీడ నా కూతురు మీద పడకుండా జాగ్రత్త పడుతున్నాను. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేదంటే చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర బెదిరిస్తూ ఉంటే అప్పుడు శారద, నా కొడుకు చేసిన తప్పేంటండి చంపేస్తానని అంటున్నారు? చంపే అంత పెద్ద తప్పు వాడేం చేశాడు? భూమిని ప్రేమించాడు, ఒకవేళ ప్రేమించడమే తప్పని నువ్వనుకుంటే అందరికంటే ముందు నీ కూతురు నక్షత్రాన్ని చంపేయాలి. ఎందుకంటే నీ కూతురు నక్షత్ర నా కొడుకు గగన్ని ప్రేమిస్తుంది. ముందు నక్షత్రాన్ని చంపిన తర్వాత అప్పుడు నా కొడుకుని షూట్ చేయండి అని శారద అంటూ ఉంటుంది. దాంతో శారద నక్షత్రాన్ని ఇరికించడంతో శరత్చంద్ర కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అపూర్వ కంగారుగా శరత్చంద్ర దగ్గరికి వచ్చి, లేదు బావా, ఆ శారద కావాలనే అబద్ధం చెప్తుంది. మన నక్షత్ర ఏంటి, ఆ గగన్ గడిని ప్రేమించడం ఏంటి, అబద్ధం. నువ్వు ఏం ఆలోచించకు, వాణ్ణి షూట్ చేసి పడేసేయ్ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్, బావా ముందు నన్ను షూట్ చేయి, నన్ను షూట్ చేసిన తర్వాత అప్పుడు నా కొడుకుని షూట్ చేద్దు గాని అని చెప్పి అలా అడ్డుగా నిలబడతాడు. ఇక అప్పుడు గగన్ కృష్ణప్రసాద్ వెనక నుండి ఒక అడుగు ముందుకు వేస్తాడు. నా కోసం ఎవరు కూడా అడ్డు రావాల్సిన అవసరం లేదు. చూడు కృష్ణప్రసాద్, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. అసలు ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిది అని చెప్పి, చూడు శరత్చంద్ర, నేను ఎవరితోనో గొడవ పడ్డానికి ఇక్కడికి రాలేదు. నేను వచ్చింది భూమి కోసం. నా భూమిని తీసుకువెళ్ళడానికి వచ్చాను. మర్యాదగా అడ్డు తప్పుకో శరత్చంద్ర అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంట్రా అడ్డు తప్పుకునేది? నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా? నా కూతురు భూమి కూడా నిన్ను ప్రేమించాలి కదా. తను ప్రేమించకుండా నువ్వు తనని బలవంతంగా ఎలా తీసుకువెళ్తావు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక్కడ ఎవరు ఎవరిని బలవంతంగా తీసుకువెళ్ళడానికి రాలేదు శరత్చంద్ర, తను కూడా నన్ను ప్రేమిస్తుంది. ఇద్దరం ఒకరినొకరం మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటున్నామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర భ్రమలో బాగానే బతికేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, భ్రమలో బతుకుతుంది నేను కాదు నువ్వు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక చెర్రీ అక్కడే నిలబడి ఇదంతా వింటూ మనసులో గగన్ అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు, కానీ భూమి గగన్ అన్నయ్యని ప్రేమిస్తుందా లేదంటే నన్ను ప్రేమిస్తుందా? దేవుడా, అన్నయ్య భూమిని ప్రేమించినా పర్వాలేదు, కానీ భూమి మనసులో మాత్రం నేనే ఉండేలా చూడు. ఈరోజు గగన్ అన్నయ్యతో భూమి వెళ్ళకూడదు. అలా వెళ్తే నా ప్రేమ విఫలమైనట్టే. అలా అయితే నేను అస్సలు తట్టుకోలేను. భూమి నా ప్రాణం, నా ప్రాణం నాకు దూరం అయితే నేను తట్టుకోలేను దేవుడా అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటాడు. శరత్చంద్ర భూమి వైపు చూస్తూ ఉంటాడు. అమ్మ భూమి, ఎవరు భ్రమలో బతికిస్తున్నారో అర్థమయ్యేలాగా చెప్పు.
ఇంకెప్పుడు కూడా వాడు ఈ ఇంటి వైపు చూడకుండా వాడికి బుద్ధొచ్చేలాగా చెయ్యి అని శరత్చంద్ర భూమికి చెబుతూ ఉంటే, అవును భూమి, వాడికి అర్థమయ్యేలాగా చెయ్యి, నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావో చెప్పుతో కొట్టినట్టు చెప్పు అని గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇద్దరు కూడా ఒకేసారి భూమిని ప్రశ్నిస్తూ ఉంటారు. దాంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు నాకు దేవుడిచ్చిన కూతురువని, నా కూతురు నన్ను మోసం చేయదని నేను గట్టిగా నమ్ముతున్నాను. చెప్పు తల్లి, ఆ గగన్ గాడంటే నాకు ఇష్టం లేదని, వాణ్ణి నేను ప్రేమించట్లేదని ఒక్క మాట చెప్పు, వాణ్ణి ఇక్కడికిక్కడే షూట్ చేసి పడేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు గగన్, చెప్పు భూమి, నేనంటే ఇష్టమని ఆ శరత్చంద్ర గడికి అర్థమయ్యేలాగా చెప్పు. ఒక్క మాట నేనంటే ఇష్టమని నువ్వు చెప్తే ఇప్పుడే నీ చెయ్యి పట్టుకొని మన ఇంటికి తీసుకెళ్ళిపోతాను. ఒకవేళ నేను ఇష్టం లేకపోతే ఇష్టం లేదని నా మొహం మీద చెప్పేసే, ఇంకెప్పుడు జీవితంలో నీ కంటికి కనిపించనంత దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ ఎమోషనల్గా మాట్లాడడంతో భూమి, దయచేసి మీరు అలా మాట్లాడకండి, మీరు నా ప్రాణం, మీరు దూరం అయితే నేను తట్టుకోలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అమ్మ భూమి, నువ్వేమంటున్నావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అవును నాన్న, నాకు గగన్ గారు అంటే చాలా ఇష్టం, ఆయన్ని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా కుప్పకూలుతాడు. ఇక అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చూసావా బావా, ఈ భూమి మన ఇంట్లో ఉంటూ మనల్ని ఎంతలా మోసం చేసిందో, దీనికి కూడా ఆ గగన్ గాడు అంటే ఇష్టం, ఈ భూమికి కూడా ఇష్టం ఉంది కాబట్టి ఆ గగన్ గాడు అంత ధైర్యంగా ఈ ఇంట్లో అడుగు పెట్టాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర, ఈ రోజుతో నాకు దేవుడిచ్చిన కూతురు చచ్చిపోయింది, ఈ రోజు నుండి నాకు ఒక్కతే కూతురు నక్షత్ర అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక గగన్ భూమితో, భూమి నువ్వు వాడి మాటలేమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాడేమీ నీ కన్న తండ్రి కాదు కదా నువ్వు అంతలా ఫీల్ అవ్వడానికి అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత శారద తీసుకొచ్చిన నెక్లెస్ని తీసుకొని ఇక గగన్ శరత్చంద్ర కళ్ళ ముందే భూమి మెడలో ఆ నెక్లెస్ని వేస్తూ, భూమి అమ్మ ఎంతో ఇష్టపడి తన కాబోయే కోడలి కోసం చేయించిన నెక్లెస్ ఇది. ఈ నెక్లెస్ని తాళిగా భావించి నేను నీ మెడలో వేస్తున్నాను. ఈ నెక్లెస్ని నీ మెడలో వేశానంటే మన పెళ్ళి అయిపోయినట్టే, మనం భార్య భర్తలం అయిపోయినట్టే, ఇక మనల్ని ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత అపూర్వ భూమి లగేజ్ తీసుకొచ్చి బయటికి విసిరి పడేస్తూ తీసుకుపో ఈ దరిద్రాన్ని అని చెప్పి గగన్తో అంటూ ఉంటుంది. ఇక అలా భూమి సూట్ కేస్ని అక్కడ అందరి ముందు విసిరి కొట్టడంతో అందులో శోభచంద్ర శరత్చంద్రల ఫోటో బయటపడుతుంది. మా శోభచంద్ర అక్కను అమ్మ అంటూ, మా బావని నాన్న అంటూ ఇన్ని రోజులు కబుర్లు చెబుతూ మోసం చేసింది చాలు, ఇంకెప్పుడు కూడా నువ్వు ఈ గడప తొక్కడానికి వీల్లేదు, బయటకు నడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని, మీరు చెప్పండి నాన్న, మీకు నా మొహం చూస్తుంటే అసహ్యంగా అనిపిస్తుంది కదా, దయచేసి అలా నాతో మాట్లాడకుండా ఉండకండి నాన్న. మీరు దూరం అయితే నేను తట్టుకోలేను. మీరు గగన్ గారు నాకు రెండు కళ్ళ లాంటి వారు, మీ ఇద్దరు నాకు కావాల్సిన వాళ్ళే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, ఇంకొక్క నిమిషం కూడా నువ్వు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు భూమి. ఇన్ని రోజులు నిన్ను నమ్మినందుకు నువ్వు నాకు బాగానే బుద్ధి చెప్పావు. ఇంకా జీవితంలో నువ్వు నా గడప తొక్కడానికి వీల్లేదు, నా మొహం చూడ్డానికి వీల్లేదు. ఎంతైనా నువ్వు నా రక్తానివి కాదు కదా, అందుకే నన్ను ఇంత దారుణంగా మోసం చేశావు. అదే ఒకవేళ నువ్వు నా రక్తానివే అయ్యుంటే ఇంతలా నన్ను వెన్నుపోటు పొడిచేవాడివి కాదు. నన్ను బతికున్న శవాన్ని చేసేశావు. ఒక అనాథవైన నిన్ను, ఊరు పేరు తెలియని నిన్ను నేను నా కూతురుగా చూసుకున్నందుకు నా గుండెల మీద తన్ని వెళ్ళిపోతున్నావు. నాకు ఈ శాస్తి జరగాల్సిందే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నీ కన్న తల్లి ఎవరో కానీ నిన్ను కని చాలా పాపాన్ని మూటగట్టుకుంది అని చెప్పి అలా శోభచంద్ర గురించి శరత్చంద్ర దారుణంగా మాట్లాడుతూ ఉంటే అది తట్టుకోలేక భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక తన చెల్లెలు శోభచంద్ర గురించి శరత్చంద్ర అలా మాట్లాడుతూ ఉంటే, తప్పు బావా, భూమి తల్లి గురించి అలా మాట్లాడొద్దు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. భూమి కన్న తల్లి గురించి మాట్లాడితే మధ్యలో నీకేంటి కృష్ణప్రసాద్? అయినా ఇటువంటి మోసగత్తని కన్నందుకు నిజంగానే ఆ తల్లి పాపం చేసుకుంది అని చెప్పి శరత్చంద్ర శోభచంద్ర గురించి అలా నీచంగా మాట్లాడుతూ ఉంటే అది తట్టుకోలేక కృష్ణప్రసాద్, ప్లీజ్ బావా, నీకు దండం పెడతాను, దయచేసి ఈ లోకంలో లేని నా చెల్లెలు శోభచంద్ర గురించి అలా మాట్లాడొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. నేను భూమి తల్లి గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు శోభచంద్ర గురించి మాట్లాడుతున్నావేంటి కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు.
భూమి కన్న తల్లి మరెవరో కాదు బావా, శోభచంద్ర. భూమి నీ కన్న కూతురు, నీ రక్తం అని చెప్పి అలా కృష్ణప్రసాద్ శరత్చంద్రకి నిజం చెప్పేస్తాడు. ఇక దాంతో నిజం తెలుసుకున్న శరత్చంద్ర, గగన్ ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటే భూమి అక్కడే కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.